Breaking news చూస్తున్న రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి ఊహించని షాక్ తగిలింది. ఈ మేరకు ఆయనకు ఈడీ నోటీసులు జారీ చేసింది. పదిహేడు వేల కోట్ల లోన్ ఫ్రాడ్ మనీ లాండరింగ్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. జూలై ఇరవై నాలుగున prevention of money laundering act P M L A కింద అనిల్ అంబానీకి చెందిన మొత్తం యాభై కంపెనీలు, ఇరవై ఐదు మంది బిజినెస్ పార్ట్నర్స్ ఇల్లు, అంబానీ గ్రూప్ కంపెనీల ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ముప్పై ఐదుకు పైగా ఆఫీసులో ఈడీ ఆకస్మిక దాడులు చేసింది. మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ సోదాల్లో కీలక డాక్యుమెంట్లతో పాటుగా హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈడీ దర్యాప్తులో భాగంగా ఎస్ బ్యాంక్ నుంచి రిలయన్స్ గ్రూప్ కంపెనీలకు పదిహేడు వేల కోట్ల రుణాలు తీసుకుని అక్రమంగా షెల్ కంపెనీలకు మళ్లించిన అంశంపై దృష్టి సారించింది. రుణం మంజూరు చేయడానికి ముందు ఎస్ బ్యాంకు ప్రమోటర్ల ఖాతాలకు లంచ రూపంలో నిధులు బదిలీ అయినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం లోన్ మంజూరు, back dated credit approval memorandums, C A M అంశాలను అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఆర్హెచ్ఎఫ్లో కార్పొరేట్ రుణాలు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మూడు వేల ఏడు వందల నలభై రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు పెరగడం అనుమానాస్పదంగా ఉన్నట్లుగా తేలింది. ఇక Reliance mutual fund Yes bank యొక్క అడిషనల్ టైర్ వన్ బాండ్లలో రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల పెట్టుబడి, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన పదివేల కోట్ల రుణం మళ్లింపు, రిలయన్స్ కమ్యూనికేషన్స్తో కెనరా బ్యాంకు సంబంధించిన ఒక వెయ్యి యాభై కోట్ల మోసం కేసులో కూడా దర్యాప్తు కొనసాగుతుంది.
ఇక రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి ఊహించని షాక్ తగిలింది. ఇక ఈడీ అధికారులు అంబానీకి నోటీసులకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్,
రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈ యొక్క నోటీసులు నుంచి రిలయన్స్ గ్రూప్ వేల కోట్ల రుణాలు తీసుకొని అక్రమంగా షెల్ కంపెనీలకు మళ్లించినట్లుగా ఇప్పటికే ఈడీ గుర్తించింది. గుర్తించిన నేపథ్యంలోనే ఒక ఐదో తారీఖు హాజరు కావాలని చెప్పి కూడా పూర్తిగా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పటికే ఆ ఢిల్లీతో పాటు ముంబైతో పాటు ఆ యాభై చోట్ల అనిల్ అంబానీకి సంబంధించిన కంపెనీల్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించి ఇప్పటికే కీలకమైన డాక్యుమెంట్స్ తో పాటు హార్డ్ డిస్క్ లను కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న నేపథ్యంలోనే ఇప్పటికే దీనికి సంబంధించిన కొంత కీలకమైన సమాచారాన్ని సేకరించిన ఈడీ అధికారులు అనిల్ అంబానీకి నోటీసులు జారీ చేశారు. అయితే మొత్తానికి చూస్తే ఓవరాల్ పదిహేడు వేల కోట్ల రుణాలు ఏం చేశారనే దానిపైనే ప్రత్యేకంగా ఈడీ అధికారులు విచారణ కొనసాగించనున్నారు. మొత్తానికి ఈ యొక్క రుణం మంజూరు చేసిన బ్యాంక్ ప్రమోటర్ కూడా లంచం ఇచ్చినట్లుగా కొంత ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణల నేపథ్యంలో కూడా విచారణ కొనసాగించే అవకాశం కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, పదిహేడు వేల కోట్ల లోన్ ఫ్రాడ్ మనీ లాండరింగ్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయిన నేపథ్యంలో ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలని నోటీసులు తెలిపారు. మరి ఆయన ఐదో తారీఖున విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా? వారి తరపున న్యాయవాదులు కానీ అనిల్ కానీ ఏమైనా స్పందించారు?
అయితే నోటీసులు జారీ చేశారు, కానీ ఆయన హాజరు అవుతాడా లేదా అనేది మాత్రం ఇంకా మనకు స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే అతను అడ్వకేట్ హాజరవుతారా లేకపోతే ఈడీ అధికారులకు సంబంధించిన నోటీసులకు మరోసారి వస్తానని చెప్పి చెప్తారా అనేది మాత్రము ఆ, కొంత సమయం అయితే మనకు పూర్తి సమాచారం కూడా తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసినందుకు అనిల్ అంబానీ మాత్రము వెళ్లే అవకాశమే కనిపిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you Pawan.